మంచి ప్రభుత్వం మన ప్రభుత్వం భాగంగా ఈరోజు పెద్దలు గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు జాతీయ జాతీయ అధ్యక్షులు పెద్దలు చంద్రబాబు నాయుడు గారు వంద వంద రోజులు పరిపాలన దక్షత అందించిన తర్వాత పరిపాలన దక్షత వంద రోజుల్లో ఏం జరిగిందంటే, గెలిచిన ఎమ్మెల్యేలు ఎవరు ఆస్తులు పోలే, ఎవరు భూములు కబ్జాలు చేయలే, ఎక్కడన్నా పోతా పోతా దావలో ఏడన్నా భూములు కనపడతానే ఇమీడియట్గా సంబంధిత తహసీల్దార్కి పంపించి ఆ భూములు మాకు అమ్మల్లా, లేకపోతే మాకు దాని మీద డాటెడ్ ల్యాండ్గా పెట్టండి, లేదంటే డీకేటీ చేసేయండి అని చెప్పలే. పూర్తి స్థాయిగా ప్రజల అభ్యర్థన మేరకు ప్రజల కోసం ఒక మంచి పరిపాలన ఇచ్చారు. చాలా శాంతిగా వంద రోజులు ప్రజలు గడిపారు, అరాచకాలు ఎక్కడ లేవు. కాకపోతే ఈరోజు కూడా వైసీపీ వాళ్ళు కొంతమంది పాత అధికారులు ఉంటే వాళ్లకు ఎట్లా భయపడిచ్చో నయానా భయానా చేసేసి ఈరోజు కూడా వాళ్ళు పబ్బం గడుపుతూ ఉన్నారు, దొడ్డిదారిన ఏదో విధంగా చేయాలని చేస్తున్నారు. కాకపోతే ఈరోజు ప్రజలకు ఏం కావాలా, మూడు పూట్ల అన్నం పెట్టి ముప్పై సార్లు కొట్టేవాడు అవసరం లే, రెండు పూట్ల అన్నం పెట్టి ప్రశాంతంగా బతికి బతికేటట్టుగా సౌకర్యం కల్పించేవాళ్ళు కావాలి. ఆ విధంగా ఈరోజు రాష్ట్ర పరిస్థితి అధోగతి పాలైపోయినా కూడా పూర్తి స్థాయిగా రాష్ట్ర ఆర్థికంగా చితికిపోయింది, డబ్బులు లేవు. సెంట్రల్ గవర్నమెంట్ ఈరోజు ఏదైతే ఈరోజు రాష్ట్రానికి ఆదుకుంటా ఉన్నది, దానికి అదనంగా మీకు ఫైనాన్స్ డిపార్ట్మెంట్ మొత్తం గాడి తప్పి ఒక ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ ఏ విధంగా నడపాలో ఆ విధంగా నడిపిన చరిత్ర వైఎస్ఆర్ పార్టీది, జగన్మోహన్ రెడ్డి అండ్ కంపెనీ. కాకపోతే ఈరోజు పెద్దలు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ వంద రోజుల్లో డిపార్ట్మెంట్లన్నీ స్ట్రీమ్లైన్ చేస్తూ ఫైనాన్స్ డిపార్ట్మెంట్కి ఎక్కువగా శ్రద్ధ చూపిస్తూ దానిపైన ఉన్న ఇష్యూస్ పైన, దానిపైన క్లారిటీస్ పైన, దానిపైన ఉన్న బిల్స్ పైన, పేమెంట్స్ పైన ఒక క్లారిటీ తీసుకొని ఒక సుభిక్షమైన పరిపాలన అందించి పరిపాలన దక్షత గాడిలో పెట్టిన చరిత్ర పెద్దలు చంద్రబాబు నాయుడు గారు. దాని భాగంగా ఈరోజు ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో రేపు దేవలం వీధి పరిసర ప్రాంతాలకంతా కలిపి రేపు అక్కడ ప్రోగ్రాం పెట్టడం జరిగింది. మాలిక్ ఫంక్షన్ హాల్ రేపు. మొన్ననాడు వచ్చింది పోతుబోలు గ్రామ పంచాయతీ, పోతుబోలులో Kottuvaripalli C T M one and two, Kottuvaripalli one and Dubiganpalli as well as ఈ కొండమారిపల్లి.